سمجھ کر اللہ تعالیٰ دولت سے سر پڑھانا اگر میں دولت کو صحیح مارا ہمیں کیا مسلمانوں کی جن کو کیا غیر مسلمان کو بھی اللہ تعالیٰ آگ میں آپ کو جلانے کے لیے رکھا تھا جب اللہ تبارک بتا حضرت اسرائیل نے اسکالاتو اسکالات سے پوشتا مدشارہ جسی اے نام نہیں ایانی زندگی مدشار کے زیادی اوشکوں کو پوکارا جو رکے آپ کو خدا کہتا ہے اپنی جو ہے اپنی اپنی والا تو اللہ ہم ایسی اپنی شاید کو بیچ کر ایسی رکھتا ہے یہ کیل مائمانگا تو کیا کہیں گے سب کو ہٹاؤ ہٹاؤ نہیں بولیں گے میت کو کب ادارے انتظار کر گیا میری بات ان کا بھی ہم تحریر سے آسان ہے اللہ ہی کے ذمہ دار اللہ الله اكبر الله اكبر الحمد لله فاذكروني اذكركم واشكروا لي ان الصراط المستقيم صراط الذين انعمت عليهم ولا تقولوا لمن يقبل في سبيل الله يمين اذا اصابتهم مصيبه وعذوبه والجوع والجوع والنقص أكبر لا إله إلا الله والله أكبر رسوله فقد فاز فازا عظيما ، قال رسول الله صلى الله عليه وسلم السوف جنة أو كما قال عليهم الصلاة والسلام بارك الله باعت الله اكبر ولله الحمد الله اكبر الله اكبر لا اله الا الله هادي لا واشهد ان لا اله الا الله وان محمدا جميع الانبياء والمرسلين والملائكه المقربين والخلفاء الراشدين أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما القوم الفاسقين اللهم افتح لنا فإنك خير الفاتحين اللهم اغفر لنا خير الرازقين اللهم ارحمنا فإنك خير الراحمين الله اهدنا في الله اللهم اهدنا في الصالحين في كاملا وقلبا منهما وتوفيقا احسانا يا من المختار يا مولانا وحمد المبارك وسلم السلام عليك يا رسول الله السلام عليك يا حبيب الله يا سيدي في البركه تفرحي اللهم ارحمك بما

ముందుగా ఈ రాష్ట్ర ప్రజలకు మరి అదేవిధంగా వైఎస్ఆర్ జిల్లా ప్రజలకు నా కడప నియోజకవర్గ ప్రజలకు మరీ ముఖ్యంగా ముస్లిం మైనార్టీ సోదర అందరికీ కూడా ఈదుల్ ఉల్ ఫితర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మరి ఈదుల్ ఫితర్ ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగు నింపాలి రాబో రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని చెప్పి కూడా మరి ఆశిస్తూ మరి ఈ పవిత్ర మం రంజాన్ మాసం సందర్భంగా మరి ముస్లిం సోదర సోదరుములందరూ కూడా ఎంతో నిష్టగా మరి ముప్పై ముప్పై రోజులు ఉపవాసలు ఉపవాస దీక్షలు ఉండడం జరిగింది మరి ఈ దీక్షల్లో నిత్యం వాళ్ళు ఎంతో నిష్టగా ఉంటూ మరి ఐదు పూట్ల ప్రార్థనలు చేస్తూ మరి అదే కాకుండా ప్రత్యేకమైన తరావీ ప్రార్థనలు చేసుకుంటూ మరి అదేవిధంగా ఆ అల్లా వాళ్లకు ప్రసాదించిన దాంట్లో మరి వాళ్ళు దాన చేసుకుంటూ మరి ప్రజలకు బట్టల దానం అయితే ఏమి అన్నదానాలు అయితే అనేక సేవా కార్యక్రమాలు ఈ నెల అంతా కూడా చేసుకుంటూ ముస్లిం సోదరులు ఈ ముప్పై రోజులు గడపడం జరిగింది మరి ఇక్కడ ప్రార్థనలు చేయడం జరిగింది ఖచ్చితంగా ఈరోజు ఈ ప్రార్థనలు ఇంత వేలాది మంది ప్రార్థనలు ఖచ్చితంగా ఆ అల్లా ఆలకిస్తాడని ఒక నమ్మకం విశ్వాసంతోనే మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది రాబో రోజుల్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది ఈ దేశానికి మంచి జరుగుతుంది ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈ రాష్ట్రంలో ఉండే మరి ప్రజలకు మరీ ముఖ్యంగా ముస్లిం సోదర సోదరులకు అందరికి కూడా మరి ఈద్ ఉల్ ఫితర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు రంజాన్ ఈదుల్ ఫితరు రంజాన్ ఈద్ ముబారక్ అలాగే రంజాన్ పండుగ మొత్తం కూడా భారతదేశంలో ఉన్న హిందూ హిందూ ముస్లిం క్రిస్టియన్ సోదర సోదరులు అందరికీ కూడా హృదయపూర్వక ఈద్ ముబారక్ తెలుపుకుంటున్నాను ఈ ఈద్ రంజాన్ యొక్క ప్రాముఖ్యత ఏమంటే గత ముప్పై రోజుల నుంచి కూడా ఎంతో కఠోర ఉపవాసాలు చేసి మంచు ఈ ఈ ఈ ఈ సంవత్సరంలో వచ్చేసి ఎండ విపరీతంగా ఉన్నా కూడా ప్రజలందరూ కూడా ఆ అల్లా కృప కోసము ఆ అల్లాహ దయా కోసము ముప్పై రోజులు ఉపవాస దీక్షలు చేపడం జరిగింది ఉపవాసం దీక్షల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రతి ఒక్కరూ హెల్తీగా ఉన్న మానవుడు ఉపవాసం ఫర్ కంపల్సరీగా ఉండాల్సిందే ఎందుకంటే ఎవరు ఉపవాసం ఉంటారో ఆ ఆకలి రుచి అనేది తెలుస్తుంది కాబట్టి ఎవరైనా ఆకలితో ఉన్నప్పుడు ఆకలి వేస్తుందని చెప్పినప్పుడు అతను ఉపవాసం ఉన్నప్పుడు ఆ రుచి చూస్తాడు కాబట్టి ఆ ఆకలి తీర్చేదానికి ప్రయత్నం చేస్తాడని చెప్పి ఆ అల్లా దాన్ని కంపల్సరీ ఫర్స్ చేయడం జరిగింది దాన్ని అనుసరించే మొత్తం అందరూ కూడా పోతున్నాము ఈరోజు కడప నగరంలో కుల మతాల అతీతంగా మీరే చూస్తున్నారు హిందువులు ముస్లింలు సిక్కులు మన క్రిస్టియన్ సోదరు సోదరులు అందరూ కూడా కలిసి ఎంత ఐకమత్యంతో ఒకరి పండుగలు ఒకరుగా ఉగాది పోయినాము ఉగాది పిలిచే ఈరోజు ఇఫ్తిహార్ ఈ నెలంతా కూడా ఇఫ్తిఆర్ పార్టీలలో హిందూ కార్యక్రమంలో వాళ్ళు పాల్గొనడం హిందువులు క్రిస్టియన్ సోదరులు మేము ఉగాది పండుగ పాల్గొనడం చాలా సంతోషం వేస్తుంది భారతదే ప్రతి ఒక్కరి కూడా ఈ సందర్భంగా రంజాన్ ఈద్ ఉల్ ఫితర్ రంజాన్ ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం కడప జిల్లా ప్రజలందరికీ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మరియు ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి రంజాన్ పండుగ శుభాకాంక్షలు ఈరోజు మన భారతదేశంలో ఏ కంట్రీలో లేనటువంటి ప్రేమ అభిమానం మన భారతదేశంలో ఉంది హిందూ ముస్లిం సిఖ్ ఇసాయి హంసభాయ్ భాయి భాయ్ అంటూ ఇక్కడ ప్రతి ఒక్కరూ రావడం జరిగింది పండగ ప్రార్థన చేయడం జరిగింది నమాజ్ చేయడం జరిగింది చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈద్ ఉల్ ఫితర్ పండగ అంటే రంజాను పూర్తి అయిన సందర్భంగా ఒక పండగ జరుపుకుంటున్నాం ఈ నెల అంతా ఎంతో కఠోరమైన శ్రమతో నెలంతా ఉపవాసాలు ఉండి ఆకలి అంటే ఎలా ఉంటుంది బీదరికమ్మనంటే ఎలా ఉంటుంది అని తెలుసుకునేదానికే ఈ ఉపవాసాలు దేవుడు ఖరారు చేసినాడు అవే కాకుండా ప్రతి ఒక్కరూ ఈ మాసంలో తమ సంపాదించిన సంపాదనలో రెండున్నర శాతం అనంటే ఒక్క లక్ష రూపాయలు సంపాదించే రెండున్నర వెయ్యి రూపాయలు ఆ ట్యాక్స్ తీయాలి అంటే దాన్ని జకాత్ అంటారు ఆ జకాత్ తీసి తనకు దగ్గరగా ఉండే బంధువులకు లేదంటే ఇంటి పక్కన ఉండే పేదవారికి ఇంకా ఇతరులకు కూడా ఆ దానం చేయాల్సిన ఈ సందర్భంగా ఈ ఈ నెలలో ఆ దానం చేయడం చాలా అవసరం ఈ రకంగా ప్రతి ఒక్కరూ భారతదేశంలోని ప్రతి ఒక్కరూ తమను సంపాదించిన తమ ఆస్తులపైన జకాత్ తీస్తే నాకు తెలిసినంత వరకు మైనార్టీలో ముస్లిమ్స్లో ఎవరు కూడా బీదవారుగా మిగలరు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారు అది ఆలోచించి ఆ రోజు పెద్దలు మహాప్రవక్త సల్లల్లాహు అలై సల్లం గారు జకాత్ ఖచ్చితంగా తీయాలని చెప్పారు ఇంకొక విషయం ముఖ్యమైన విషయం ఏమంటే ఈరోజు నమాజ్ చదివే ముందు ఫిత్ర అనేది ఒకటి ఇవ్వాలి ఆ ఫిత్ర అనేది రెండు రెండు కేజీల యాభై గ్రాముల గోధుమలకు ఎంత రేటు ఉంటుందో ఆ రేటు బీదవారికి దానం చేసి నమాజ్ చేయాలి లేకపోతే నమాజ్ కూడా జరగదు అంటే మేము బీదవారు నమాజ్ చేసుకోవచ్చు కానీ ఎవరైతే ఫిత్రా ఇస్తారో ఎవరికైతే స్తోమత ఉందో వారు ఖచ్చితంగా ఆ ఫిత్ర బీదవారికి పంచాలి అప్పుడే అతను ఈ నెల అంతా అతను పడిన శ్రమకు ఫలితం ఉంటుంది అని చెప్పి తెలియజేస్తున్నా